నమస్తే, MTV Telugu digital media. YSRCP party అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి నవరత్నాల పథకాలు ప్రజలకు అందేలా చేసింది. కానీ ఎన్నికలకు ముందు రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, రైతు భరోసా, విద్యా దీవెన పథకాల కింద నిధులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసింది. మరి ఈ నేపథ్యంలో ఈ నిధులు విడుదల కాకుండా రాజకీయంగా అడ్డుకుని కూటమి తనదైన శైలిలో రకరకాల ప్రయత్నాలు చేసింది. మరి ఈ నేపథ్యంలోనే ఎన్నికలకు ముందు 2 రోజుల ముందు రాజకీయ పరంగా ఎక్కడికక్కడే అడ్డుకునే ప్రయత్నం చేసిన తరుణంలో మరి ప్రజలకు నోటికాడ వచ్చిన పథకాలని అందనీయకుండా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ని, అదేవిధంగా హైకోర్టుని ఆశ్రయించి పథకాలు రాకుండా అడ్డుకున్న పరిస్థితి అయితే చూసాం మనం. ఇప్పుడు చూస్తే మరి ఎన్నికల ముందు రోజు వరకు కూడా ప్రజలు ఎదురు చూశారు, పథకాలు వస్తాయి, పథకాలు ఖచ్చితంగా కుటుంబాలకి కొద్ది ఆసరాగా ఉంటుందని అనుకున్నారు. కానీ మరి జగన్ గారు లేకపోతే జగన్ గారు ఎన్నికల్లో ప్రక్రియ, మరి ఆయన రాజకీయ పరంగా ప్రస్తుతం ఎన్నికలు కూడున్నప్పుడు రాజకీయ పరంగా సంబంధం లేదు కాబట్టి ప్రభుత్వం కూడా ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన ఆలోచించకుండా రాజకీయ కుట్రే ప్రజలను అడ్డుకోవడం, వైఎస్ఆర్సీపీని అడ్డుకుని వైఎస్ఆర్సీపీ ఎక్కడ మంచి జరగకూడదు అనేది టీడీపీ లక్ష్యంగానే టార్గెట్గా మరి టీడీపీ ఆ విధంగా ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి. మరి నిన్న నుండి ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ అన్ని కూడా సంక్షేమదారులందరికీ అందుతున్నాయి. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ విద్యా దీవెన, వైఎస్ఆర్ చేయూత 14,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్కి 502 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. మరి ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందు రోజు నుంచి రావాలి, కానీ మరి అడ్డుకున్నారు. మరి అడ్డుకున్న వల్ల ఇవాళ ప్రజలందరూ కూడా డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ కింద వాళ్ళ బ్యాంకుల్లో జమ కాబోతున్నాయి. ఈ వారం రోజుల్లో అందరి అకౌంట్లకి అమౌంట్ జమ అయ్యే అవకాశం కనిపిస్తుందని రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. మరి ఎప్పుడు అందే కదా వీటిని, మరి ఎందుకు అడ్డుకున్నారు? ఈ కక్షపూరితంగా అడుగడుగున టీడీపీ అడ్డుకుంటే ప్రజలు సమయం కోసం ఎదురు చూస్తారు కదా. సమయం కోసం ఎదురు చూశారు కాబట్టి పోలింగు ఈ నెల 13న జరిగిన పోలింగ్లో ఆ సమయంలోనే టీడీపీకి ఎలాంటి గుణపాఠం చెప్పాలో ఆ గుణపాఠం చెప్పారా ఓటర్లు అని అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాఠం చూస్తే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. రాజకీయాల్లో రాజకీయ పరంగా ఎదుర్కోవాలి కానీ ప్రజల సంక్షేమాన్ని అడ్డుకుని ప్రజలకు నోటు దాకొచ్చిన ఆ పథకాలను అడ్డుకుంటే ప్రజలు గ్రహించరా? ప్రజలు అవకాశం కోసం చూడరా? ప్రజల్ని ఇబ్బంది పెడితే ప్రజల చేతిలో ఉన్న ఆయుధం ఓటు కదా, ఆ ఓటు ద్వారా ఖచ్చితంగా ఏం చేయాలో ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా. అది రాజకీయ పార్టీలు ఆ మాత్రం ఆలోచించలేని మిడిమిడి జ్ఞానంతో రాజకీయ పార్టీలు ఉంటాయా? మరి అపారమైన రాజకీయ అనుభవాలు దేనికోసం అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈవేళ అన్ని పథకాలు యథావిధిగా డైరెక్ట్గా లబ్ధిదారులు ఖాతాల్లోకి వెళ్తున్నాయి. ప్రజలందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఎన్నికల ముందు రావాల్సిన పథకాలను అడ్డుకున్న టీడీపీకి పోలింగ్ రోజున గుణపాఠమే చెప్పామని చెప్పి చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు చెప్తున్నారు. మరి దీన్ని బట్టి చూస్తే మహిళా లోకం అంతా కూడా వైఎస్ఆర్సీపీకే పట్టం కట్టినట్టుగా ఓట్లు వేసినట్టుగా కూడా వాళ్ళ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. మరి జూన్ 4వ తారీఖున ఎలాంటి ఫలితం రాబోతుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.